హాయ్ అందరికీ, Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం ఆన్లైన్ ఆస్ట్రాలజీ కన్సల్టెంట్. ఈ ఉద్యోగంలో మీరు ఇంట్లో కూర్చొని ఆన్లైన్ కన్సల్టేషన్స్ ద్వారా ఆస్ట్రాలజీ అడ్వైస్ ఇవ్వవచ్చు. ఇది ఒక ఫ్లెక్సిబుల్ మరియు రివార్డింగ్ పని. మీరు మీ నాలెడ్జ్ మరియు స్కిల్స్ ఉపయోగించి మంచి ఇన్కమ్ సంపాదించవచ్చు. పని విధానం: క్లయింట్స్తో ఆన్లైన్ ప్లాట్ఫామ్ లేదా వీడియో కాల్స్ ద్వారా కన్సల్టేషన్స్ చేయడం. రోజుకు రెండు ఐదు గంటల పని, అపాయింట్మెంట్స్ ఆధారంగా మీరు సొంత స్కెడ్యూల్ క్రియేట్ చేసుకోవచ్చు. శాలరీ కన్సల్టేషన్స్ నంబర్ మరియు ఎక్స్పర్టీస్ ఆధారంగా పదిహేను వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు మంత్లీ వరకు ఉండవచ్చు. బిగిన్నర్స్ కొరకు astrology tools, online platform usage training provide చేస్తారు. అంతేకాకుండా ప్రాపర్ గైడెన్స్ అందించబడుతుంది. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఏడు వందల అరవై మూడు. ఇలాంటి Work from Home ఉద్యోగాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.